దళిత సంఘాల ఐక్యవేదిక నాయకులు, కార్యకర్తలు వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అక్కడ
అంబేద్కర్ జయంతి సందర్భంగా మీ ట్యాంక్ బండ్ పై చూద్దాం రండి.
బడుగుల జాతి కొరకు కోరినవాడు, వీడి రచన గోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అంట. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై నినాదం.
J Kiran N G G G. पुतळ्याच्या रक्ताचा पाडीला प्रभाव, मारिली ती पेशवाई गेला वर निघाव. भीमा कोरेगाव गेले, भीमा कोरेगाव, भीमा कोरेगाव गेले, भीमा कोरेगाव. पेशव्यांसाठी लढा वाढून आमची शान.
అందరికీ జై భీమ్. విశ్వజ్ఞాని భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బీ.ఆర్ అంబేద్కర్ గారి ఒక వంద ముప్పై నాలుగు జయంతి కార్యక్రమాలకి ఇక్కడికి విచ్చేసినటువంటి బహుజన బంధువులు, అంబేద్కర్ వాదులు, సామాజిక సంస్కర్తలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం, అదేవిధంగా దళిత ఐక్య వేదిక నిర్మల్ జిల్లా కమిటీల ద్వారా మీ అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, జైభీములు. ఇక్కడ ఈ కార్యక్రమం ఇక్కడ నుంచి తిరిగి మనకు ర్యాలీ ద్వారా ఏదైతే నిర్మల్లో ఉన్నటువంటి అంబేద్కర్ భవనం వద్దకు చేరుకోవడం జరుగుతుంది. అంబేద్కర్ భవనంలో మనకు ప్రభుత్వ అధికారులతో పాటు కలెక్టర్ గారు మరియు ఎస్సీ కార్పొరేషన్, అదేవిధంగా సోషల్ డెవలప్మెంట్ ఆఫీసర్ ద్వారా మనకు జరిగే పథకాలు, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భారత్, జై సంవిధాన్.
కోరుతున్నాం. అందరికీ పేరు పేరున అందరూ పాల్గొనాలి. జై భీమ్.